Hi guys, good morning and welcome back to my channel. Day 4 of the exam అనమాట ఈ వ్లాగ్ అంతా. అండ్ ఈ రోజు ఏం చేయబోతున్నాం ఏంటి అనేది కూడా ఇందులో చూపించేస్తాను. అండ్ అలాగే ఫస్ట్ వచ్చేసి ఇంకోటి చూడండి, సంజయ్ అండ్ లక్కీ ఏం చేస్తున్నారో చూపిస్తాను. సో మా లక్కీ గడు అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట వాడే స్క్రీన్ టైం చూస్తూ. బట్ ఫోన్లో అయితే పెట్టాం, మ్యాక్సిమం అయితే టీవీలోనే పెడతాం అనమాట. అండ్ ఇప్పుడు నేను వచ్చేసి ఏంటి అంటే ప్రిపేర్ చేసుకుంటున్నాను పోహా అనమాట. సో బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్ ఒకటే కాబట్టి సో పోహా అయితే తినాలనుకుంటున్నాను ఈరోజు, అందుకని పోహా చేసేసుకున్నాను అనమాట. నాకు చాలా ఇష్టమైన ఫుడ్లో ఇదొకటి పోహా అనమాట. అండ్ అంటే బయట చేసింది కానీ నేను ఇంట్లో చేసుకున్నదే ఇష్టము. అండ్ ఈ ప్రాసెస్ కూడా చాలా ఈజీ కాబట్టి సో నేను పోహా ఎక్కువ తినడానికి ఇష్టపడుతూ ఉంటాను. అండ్ అలాగే ఇది వచ్చేసి నేను ఫస్ట్ టైం నేను ఈ పోహా తిన్నది గోవాలో అనమాట. సో అప్పుడు నాకు నచ్చింది, సో అట్లానే ట్రై చేసుకోవాలి అని చెప్పేసి నేను ఇంట్లో ట్రై చేసుకుంటున్నాను. ఇదిగో చూడండి, మీకు చూస్తేనే తెలుస్తుంది ఎంత బాగుంటుంది అనేది. ఇట్లా ప్రిపరేషన్ చేస్తుంటే లక్కీ గడు అయితే పడుకుని పోయాడు. లక్కీ గడికి అయితే ఫుడ్ పెట్టేద్దామని అనుకున్నాను, తర్వాత నేను తిందాం అనుకున్నా, కాకపోతే వాడు పడుకుని పోయాడు కాబట్టి ఇప్పుడైతే ఫస్ట్ నేను తినేస్తాను. సో that after lucky గడు లేచిన తర్వాత వాడికైతే పెడతాను. మరి ఎగ్జామ్ టైం అయిపోతుంది కదా, అది కూడా నేను ప్లాన్ చేసుకోవాలి. అయితే నాకు నచ్చిన మూవీ ఏమైనా ఉంటే కనుక అది చూస్తూ తింటూ ఉంటాను ఎప్పుడైనా. అయిపోయాక నేను వచ్చేసి అంగన్వాడీకి వెళ్ళాలి. అంగన్వాడీలో లక్కీకి అయితే ఎగ్స్ అలాగే మిల్క్ ఇస్తారనమాట. సో ఈ ఎగ్స్ వచ్చేసి నేను మాకు తెలిసిన వాళ్ళకి ఇచ్చేస్తాను, అలాగే మిల్క్ వచ్చేసి అమ్మకి ఇస్తాను అనమాట. యాక్చువల్లీ ఇది వరకు అమ్మే వెళ్ళి తీసుకునేది ఇవన్నీ, బట్ ఇప్పుడు ఏంటంటే అమ్మమ్మ దగ్గర కంపల్సరీ అమ్మ ఉండాలి కాబట్టి సో వెళ్ళడానికి అయితే లేదు. వీళ్ళందరికీ ఫుడ్ టైం అనమాట, అందుకే అంతా అలా రౌండ్ ఆఫ్ చేసి కూర్చున్నారు అనమాట వీళ్ళందరూ. అండ్ ఇక్కడి నుంచి అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను. సో ఫస్ట్ అయితే ఎగ్స్ ఇచ్చేసి అప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. అండ్ ఇక్కడ వచ్చేసి అమ్మకి ఇదిగోండి మిల్క్ ఇచ్చేసి నేనైతే ఇంకా స్టార్ట్ అయిపోయాను అనమాట ఇంటికి. అండ్ అలాగే నేను వెళ్ళిన తర్వాత లక్కీగా నేను వచ్చానా రాలేదా అనుకుంటూ ఏడుస్తున్నాడు అనమాట. మొత్తానికి నన్ను చూసాక వాడు కామ్ అయిపోయాడు. అండ్ ఇప్పుడు వచ్చేసి లక్కీ కొంచెం స్థిమితపడ్డాక వాడికైతే నేను ఫుడ్ పెట్టేస్తాను. వాడికి ఫుడ్ పెట్టేస్తే ఏంటి అంటే కొంచెం రిలాక్స్ అయిపోవచ్చు ఇంకా. సో నేను ఎగ్జామ్కి హ్యాపీగా వెళ్ళొచ్చు అనమాట. అండ్ లక్కీకి అయితే ఫైనల్లీ ఫుడ్ అయితే పెట్టేశాను. అండ్ మామయ్య గారిని చూసి కూడా వీడు చూడలేనట్టు ఎంత ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు అనమాట, అంటే తీసుకెళ్ళిపోతారేమో అని.
గాయస్ ఫైనల్లీ ఎగ్జామ్కి అయితే స్టార్ట్ అయిపోయాను. అండ్ ఇక్కడ నుంచి ఒక 7 to 8 minutes అంతే అనమాట, వెళ్ళిపోతాము. అండ్ ఇప్పుడు వచ్చేసి ఏంటి అంటే ఇంకో లక్కీ గాడు, లక్కీ నన్ను దింపుతావా ఎగ్జామ్కి? Good boy Lucky. So వాడిది ఫుడ్ అయిపోయింది, నాది అయిపోయింది. సంజయ్ వచ్చేసి ఇంకా తినలేదు. సో సంజయ్ నాకు తెలిసి నన్ను దింపేసి వచ్చాక అప్పుడైతే తింటారు. ఎగ్జామ్ ఎలా ఉంది ఏంటి అనేది రాసి వచ్చాక అప్పుడైతే నేను మీతో డిస్కస్ చేస్తాను. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. అమ్మా బాల్, ఇంకా లక్కీ కొత్త బాల్ కొనుక్కున్నాడు ఇప్పుడే. నేను పెన్స్ కొనుక్కుందాం అని చెప్పి షాప్కి వెళ్తే వీడికి బాల్ కొనాల్సి వచ్చింది. సో ఇప్పుడు వచ్చేసి నేను ఎగ్జామ్ రాసి వచ్చేస్తాను లక్కీ, సరేనా? ఓకేనా? బాయ్ చెప్పు అయితే, బాయ్ చెప్పు. బాయ్. గాయస్ ఫైనల్లీ ఎగ్జామ్ అయితే రాసి వచ్చాను. అండ్ ఈ రోజు లక్కీ గాడు వచ్చాడు. లక్కీ వచ్చాడా ఈరోజు? బొంజు. అయ్యో అయ్యో, ఏంటి మళ్ళీ చెప్పు, ఏంటది? బొందుని అలా అంటాడు. ఏంటమ్మా ఇది? ఏంటి సో ఇప్పుడు వచ్చేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోవడమే. సో ఒకసారి వీడినైతే అమ్మకు చూపిస్తాను. సో అమ్మ మార్నింగ్ అడిగింది అనమాట లక్కీని తీసుకురా అని చెప్పేసి. అండ్ లక్కీని అయితే ఒకసారి చూపించే. లక్కీ నువ్వు నేను మ్యాచింగ్ మ్యాచింగ్ రా. ఇక్కడ చూడు, నువ్వు నేను మ్యాచింగ్ మ్యాచింగ్ వేసుకున్నాం. Blue blue Lucky, blue blue. Lucky తాత దగ్గరికి వెళ్తావా? ఏ నా దగ్గర ఉంటావా? అన్నిటికీ బుర్ర ఇలాగే ఊపుతాడు కదా. అది ఎందుకు నీకు, అది ఎందుకు నీకు, అన్నీ కావాలి. ఇంక ఇందులో చూడు, హాయ్ చెప్పు. ఇక్కడ చూసి చెప్పాలి. ఇక్కడ ఇక్కడ ఇదిగో ఫోన్లో చూసి చెప్పు. హాయ్ హాయ్ హాయ్. కిస్ పెట్టు నాకు, కిస్ పెట్టు నాకు. అబ్బో
అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. చూడండి ఎట్లా కూర్చుంటాడు, ఇట్లా వచ్చి ఇలా కూర్చుంటాడు అనమాట. వాడికి మరి అది ఏం సరదా నాకు తెలియదు. అమ్మ వాళ్ళతో కొంతసేపు టైం స్పెండ్ చేసి ఇక్కడి నుంచి అయితే లక్కీని అత్తయ్య వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళాను. అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో కొంతసేపు అయితే ఆడుకున్నాడు వాడు కూడా, చాలాసేపు ఎంజాయ్ చేశాడనమాట. అండ్ వీడికైతే ఇక్కడే ఫుడ్ పెట్టేసి అప్పుడు పైకి తీసుకెళ్దామని అనుకుని అట్లనే చేశాను అనమాట. లక్కీకి ఫుడ్ పెట్టేశాక నేనైతే సర్పవరం జంక్షన్లో ఉండే ఒక చాట్ బండి ఉంది. సో ఇక్కడ మసాలా పూరి అయితే తిందాం అనుకున్నాను. అండ్ ఇక్కడ ఏంటి అంటే మైనస్ ఏంటి అంటే బాగా స్పైసీగా ఉంటుంది. అండ్ మామూలు ప్లస్ ఏంటి అంటే కనుక అన్నీ హెల్దీగా వేస్తారనమాట. క్యారెట్, బీట్రూట్, కొత్తిమీర, సో ఇట్లా వేస్తారనమాట. సో ఫైనల్లీ అదైతే నేను తినేస్తున్నాను అనమాట. నాకైతే నచ్చింది. కాకపోతే కారం అయితే ఉంటుంది పక్కగా, మనం ఎంత కారం వద్దన్నా కూడా కారం అయితే ఉంటుంది. సో మొత్తానికి నేను ఎంజాయ్ చేస్తూ ఇదైతే తినేసి ఇంక ఇంటికైతే రిటర్న్ అయిపోయామన్నమాట. అలాగే రిటర్న్ అయ్యే దారిలో లక్కీ గాడు కూడా పడుకుని పోయాడు. ఇంకా వాడిని అలాగే ఇంటికి తీసుకెళ్ళిపోయాము. మొత్తానికి అయితే వాడు పడుకున్నాడు. అండ్ ఇదిగో చూడండి, ఇక్కడికైతే తీసుకొచ్చి పడుకోబెట్టేసాం. ఇప్పుడైతే వీడిని పక్క వేసేసి వీడికి పడుకోబెట్టేస్తే హ్యాపీగా పడుకుంటాడు. ఇంకా
ఫైనల్లీ అయితే మొత్తానికి ఇంటికి వచ్చేసాను. అండ్ అలాగే లక్కీ గడు అయితే పడుకుని పోయాడు. సో ఇప్పుడు మేము కూడా వచ్చేసి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి పడుకుని పోవడమే. అండ్ ఈరోజు ఎగ్జామ్ ఎట్లా రాశాను అంటే కనుక నాకు నిజంగా అసలు రోజు హాఫ్ అన్ అవర్ మిగిలే టైమ్, బట్ ఈరోజు ఆల్మోస్ట్ ఒక 5 మినిట్స్ మిగిలింది అంతే. అంటే అంత ఫాస్ట్గా రాయాల్సి వచ్చింది, లేదంటే నిజంగా ఒక క్వశ్చన్ అయితే అసలు మొత్తానికి వదిలేద్దును అనమాట. సో మొత్తానికి అయితే అన్నీ అటెంప్ట్ చేశాను, ఎవ్రీథింగ్ ఫైన్ అనమాట మొత్తానికి. సో ఇట్లా జరిగింది ఈరోజు అంతా కూడా. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించింది నాకైతే కామెంట్లో తెలియజేయండి. అలాగే మరిన్ని వ్లాగ్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. See you all in the next video. Bye bye.